ఆంధ్రజ్యోతి పత్రిక చూద్దాం. యాదగిరి ప్రదక్షిణ పై నమో నరసింహ అంటూ మూడో పేజీలోని వార్త. రుణమాఫీకి మార్గం ఇది. అసలు వడ్డీ కలిపి రైతు కుటుంబానికి రూపాయలు 2 లక్షల రుణమాఫీ. వ్యవధి 18 డిసెంబర్ 12 నుంచి 2023 డిసెంబర్ 9 వరకు లబ్ధిదారుల రుణ ఖాతాలకు నగదు బదిలీ పద్ధతిలో జమ. 2 లక్షలకు మించి ఉంటే పై మొత్తాన్ని రైతులే చెల్లించాలి. ఆ తర్వాత రుణమాఫీ ఖాతాకు రూపాయలు 2 లక్షల మాఫీ నగదు బదిలీ. యజమాని భార్య, భర్త, పిల్లలు కలిపి కుటుంబంగా కుటుంబ సభ్యుల నిర్ధారణకు ఆహార భద్రత కార్డు ప్రామాణికం. రుణం మొత్తం ఆధారంగా తక్కువ నుంచి ఎక్కువ మొత్తం మాఫీ. రుణమాఫీ పథకం మార్గదర్శకాలను విడుదల చేసిన ప్రభుత్వం. పిఎం కిసాన్ మినహాయింపులు అవసరం మేరకు అంటూ వార్త తీసుకుని వచ్చింది ఇక్కడ. తేట తెలుగులో మొదటి జీవో, మొట్టమొదటిసారిగా తేట తెలుగులో మొట్టమొదటి జీవో అంటూ వార్త తీసుకుని వచ్చింది. పడికట్టు సంక్లిష్ట పదాలు లేకుండా ఉత్తర్వులు, రుణమాఫీపై వెలువరించిన వ్యవసాయ శాఖ అంటూ వార్త తీసుకుని వచ్చింది ఇక్కడ. ప్రభుత్వ ఉద్యోగులకు నో, రాజకీయ నాయకులకు కూడా. ట్యాక్స్ కడుతున్న వారికి లేనట్టే, రిటర్న్ దారులు చేస్తే ఓకే. పిఎం కిసాన్ బాటలో మాఫీ, రేషన్ కార్డు లేకున్నా మాఫీ, కుటుంబ నిర్ధారణ కోసమే ఆంధ్రజ్యోతితో మంత్రి తుమ్మల అంటూ వార్త తీసుకుని వచ్చింది. స్థానిక సంస్థల ఎన్నికలు ఎప్పట్లోగా పెట్టగలం, బీసీ కులగణన ఎంత సమయం పడుతుంది అంటూ వార్త తీసుకుని వచ్చింది ఇక్కడ. కార్యాచరణ ప్రణాళికలను సిద్ధం చేయండి, కేంద్రం నిధులు ఆగకుండా త్వరగా ఎన్నికలు. పంచాయతీరాజ్ సమీక్షలో సీఎం రేవంత్ రెడ్డి, జానారెడ్డి సలహాలు తీసుకోవాలని సూచన. 56 అంశాలతో చేపడితే 5.5 నెలలు కులగణనపై సీఎంకు అధికారుల వివరణ. నేడు కలెక్టర్లు, ఎస్పీలతో సీఎం సమావేశం. ఎజెండాలో ధరణి సహా 9 అంశాలు, వ్యవసాయ వాతావరణంపై చర్చ అంటూ 14వ పేజీలోని వార్త. కాంగ్రెస్ గూటికి మహిపాల్ రెడ్డి, పటాన్చెరువు ఎమ్మెల్యే పార్టీ కండువా కప్పుకొని ఆహ్వానించిన సీఎం రేవంత్ రెడ్డి. 10కి పెరిగిన కాంగ్రెస్ లో చేరిన బీఆర్ఎస్ శాసనసభ్యుల సంఖ్య అంటూ వార్త. 2/3 వంతు చేరితే బీఆర్ఎస్ ఎల్పీ విలీనమే, గతంలో ఆ పార్టీ వాళ్ళు ఇలాగే చేశారు కదా, మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి. కూల్చుతామంటే ఊరుకోవాలా, ప్రజల తీరును కాపాడుకుంటాం పొన్నం.
చేరుతున్న వారికి ఎలాంటి హామీలు పదవులు ఇవ్వట్లేదు మధుగౌడ్ యాష్కి. మొత్తం క్లియర్ గా చెప్తున్నారు. చేరేటోళ్ళకు కూడా ఎలాంటి హామీలు ఇయ్యకచ్చినం, ఎలాంటి పదవులు ఇవ్వం అంటూ మధుగౌడ్ యాష్కి గారు చెప్తున్నారు. కూలుస్తామంటే మేము ఊరుకుంటామా అంటూ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు చెప్తున్నారు. ప్రజా తీర్పును కాపాడుకుంటాం, ప్రజల యొక్క తీర్పును కాపాడుకుంటాం అంటూ పొన్నం ప్రభాకర్ గారు చెప్తున్నారు. భూములు ఇచ్చేదేలే, జాతీయ రహదారులకు భూమి సమస్య. 1442 కిలోమీటర్ల రహదారుల నిర్మాణానికి 8,199 హెక్టార్లు భూమి అవసరం. ఎన్హెచ్ఏఐకి అందించింది 3,859 హెక్టార్లే. 4,340 హెక్టార్లు సేకరణ పెండింగ్. 7 జిల్లాల్లోని రహదారుల పనుల్లో జాప్యం. వేగానికి రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి. 14వ పేజీలోని వార్త ఇది. కాళేశ్వరంలో మా పాత్రేం లేదు, ఉన్నత స్థాయి నిర్ణయాన్నే అమలు చేశాం అంటూ 12వ పేజీలోని వార్త ఇది. మా పాత్ర ఏం లేదు అంటూ ఆఫీసర్లు కానీ సిఎస్లు కానీ ఆ తర్వాత ఉన్న వాళ్ళందరూ చేతులెత్తేస్తున్నారు. అంటే మొత్తం మీద మా పాత్ర ఎలాంటి లేదు, కాకపోతే పెద్ద తలకాయ చెప్పింది కాబట్టి మేము చేసినాం అంటూ వీళ్ళు ఒప్పుకుంటున్నారు. డ్రగ్స్ వినియోగదారుల్లో రకుల్ తమ్ముడు అంటూ 14వ పేజీలోని వార్త ఇది. అన్నదాతల్లో వర్షాతిరేకం, 2 రోజులు విస్తారంగా వానలు అంటూ వార్త వేసుకుని వచ్చింది. 12వ పేజీలోని వార్త ఇది. ఇంజనీరింగ్ కాలేజీల్లో 10,000 సీట్లు పెంపు సర్కారు అనుమతించినట్టు సమాచారం. 14వ పేజీలోని వార్త ఇది. బేగంపేట రైల్వే స్టేషన్ కు రూపాయలు 22.57 కోట్లు అంటూ 13వ పేజీలోని వార్త ఇది. ఇంటి దగ్గరే క్యాన్సర్ పరీక్ష అంటూ 2వ పేజీలోని వార్త ఇది. K9 టీవీని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్లు పెట్టండి.